జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
లార్డ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దాన మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి పిల్లరా, ఆ కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి: దయగల వారి ఎడల నీవు దయ చూపెదవు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుందువు, సద్బోధము గలవారి ఎడల నీవు సద్బోధము చూపెదవు అన్న మాటలు కనబడుతున్నాయి. ఇక్కడ మూడు మాటలు మనం చూస్తాం దేవుని పరిశుద్ధ గ్రంథంలో. ఏంటి ఆ మాటలు అంటే, యథార్థవంతుల ఎడల నీవు యథార్థముగా ఉందువు, దయగల వారి ఎడల నీవు దయ చూపెదవు, సద్బోధము గలవారి ఎడల నువ్వు సద్బోధము చూపెదువు అని. పిల్లరా, చాలా చక్కనైన మాట మనం చూస్తున్నాం దేవుని పరిశుద్ధ గ్రంథంలో. ఏమండి, ఆ చివరి మాట ఏమండి, ఒక పలుకుతూ చెబుతూ ఈ మాటలను మనకి ఈ పూట దయచేస్తున్న దేవుని మాట ఏంటని మనం చూస్తే, నువ్వు యథార్థంగా ఉన్నావా, ఆయన నీ పట్ల యథార్థంగా ఉంటాడు. నీవు దేవుని పట్ల ఏమండి దయ కలిగి ఉన్నావా, ఆయన నీ పట్ల దయ కలిగి ఉన్నాడు. నీవు దేవుని పట్ల సద్బోధ లేదంటే సమాధానం కలిగి ఉన్నావా, ఆయన నీ పట్ల సమాధానం కలిగి ఉంటాడు అన్న మాటలు దావీదు గారి ద్వారా రాయబడినట్లు మనం కీర్తన గ్రంథంలో చూస్తాం. అయితే ఈ మాటల్లో సారాంశమును దేవుడు ఈ పూట వాగ్దానంగా మనకి తెలియజేయుగాక. ఏమండి, ఈ మాటను మనం నిదానించి ఆలోచిస్తే మనకి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు పలికిన మాటలు కూడా మనకు గుర్తుకొస్తాయి. ఏమిటి అంటే, ఆయన ఏమన్నాడండి, మనకు అర్థమైనట్లుగా అన్నాడు, ఏమి విత్తెదవో ఆ పంటనే కోసేదువు అన్నాడు. ఏది విత్తితే అదే పంట కోస్తామంట మనం. అంటే ఎవరైతే నాటుతారో, ఎవరైతే గింజని భూమిలో గుచ్చుతారో, ఎవరైతే గింజని భూమిలో పెడతారో వాళ్ళు ఆ పెట్టిన గింజ ఏదైతే ఉందో అది ఆవాల గింజ కానివ్వండి, గోధుమ గింజ కానివ్వండి, వరి గింజ కానివ్వండి, ఏమండి చిక్కుడు గింజ కానివ్వండి, వంగ గింజ కానివ్వండి, ఏదైతే దాన్ని విత్తుతావో, ఏదైతే దాన్ని నాటుతావో అదే చెట్టు పెరిగి పెద్ద అయితే ఆ పంటే కోస్తావు అన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ పూట వాగ్దానంగా దేవుడు సెలవు ఇచ్చిన మాట ఏంటని మనం చూస్తే, ఏమండి, నీవు దేవుని పట్ల దయ కలిగి ఉన్నావా, దేవుడు నీకు దయ చూపిస్తాడు. అదే దయ ప్రజల పట్ల కలిగి ఉన్నావా, రెట్టింపు దయ పొందుతావు. దేవునికి, దేవునిని అనుసరించే ప్రజల విషయంలో, సమాజం, సంఘం విషయంలో దయ కలిగి ఉన్నావా, దేవుడు నీకు దయనే దయచేస్తాడు. ఇక్కడ ఈ మూడు మాటలు మనం చదువుతున్నప్పుడు ఇవన్నీ దేవుని పట్ల మనం చూపమని కాదు దాని అర్థం. కానీ మీరు చెప్పారు కదా పాస్టర్ గారు, దేవుని పట్ల దయ కలిగి ఉండాలి అని. దేవుడు నీకు ఇచ్చిన దయ నీలో ఉందని ఆ దయని ఇతరులకు చూపించేలా మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. అదే అంటారు అక్కడ. ఏమండి, ఇప్పుడు ఆ దయ మనం దేవునికి చూపించాలా అంటే దేవునికి కాదు, దేవుని పిల్లలకు చూపించాలి, దేవుని పిల్లలు కాని వారికి చూపించాలి. దీన్నే మత్తయి సువార్తలో మనం చూస్తాం, ఏది నువ్వు నోటితో వెత్తుతావో ఆ పంటనే నువ్వు కోస్తావు అన్నాడు. ఇది భౌతికంగా ఏమో కానీ ఆత్మీకంగా అక్షరాల జరిగినట్లు మనం చూస్తాం జీవితంలో. జీవితంలో ఎలా అంటే ఏమండి, దయ కలిగిన వాని ఎడల నీవు దయ చూపెదవు, యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతువు, సద్బోధము గల వారి ఎడల నీవు సద్బోధముగా ఉందువు అన్న మాటలు కనబడతాయి. పిల్లరా, ఇవన్నీ నీ జీవితంలో నెరవేర్చబడునుగాక. అది దేవుని ఉద్దేశం, నెరవేర్చబడాలని. ఎందుకంటే నీవు దయ కలిగి ఉన్నావు, యథార్థంగా ఉన్నావు, ఏమండి సద్బోధం కలిగి ఉన్నావు. ఇవన్నీ ఆశీర్వాదానికి మూలమెట్టులు, నడిపించబడడానికి అని చెప్పాలి. మనం అంటాం కదా, మనం అంటాం ఇతరులను స్నేహం చేసుకోవాలంటే ముందు మనం పలకరిస్తాం వాళ్ళని, మనం కలుపుకుంటాం. ఒకవేళ వాళ్ళు ఫీల్గా ఉండి వీళ్ళతో మాట్లాడతాం, మనకెందుకు వచ్చింది బాబు, వీళ్ళతో మాట్లాడితే వీళ్ళు మనతో ఏం మాట్లాడతారో అనే ఆలోచనతో వాళ్ళు ఉన్నప్పుడు, లేదు నీ ఆలోచన రాంగు, నేను నీతో స్నేహంగా ఉండాలనుకుంటున్నాను, మనమే వాళ్ళని ఏదో ఒక విషయంలో పలకరించి గౌరవించి వాళ్ళ పేరును మనం అడిగి మన పేరు వాళ్ళు అడగకపోయినా మనమే చెప్పడం, దీన్ని కలుపుకోవటం అంటారు. ఇక్కడ నువ్వు దయ చూపించకపోతే సమాజం నీకు ఎలా దయ చూపిస్తుంది అన్నాడు. నీవు ఇతరులను ప్రేమించకపోతే ఇతరులు నిన్ను ఎట్ట ప్రేమిస్తారన్నాడు. నీ మనసులో యథార్థత లేకపోతే వారి మనసులో నుంచి యథార్థత నీకు ఎలా దొరకద్ది అన్నాడు. దీనినే ఆయన అక్కడ అన్నమాట, ఏమి విత్తెదవో అదే కోసేదవు, ఆ పంటనే కోసేదవు అని. ఒకవేళ నీ జీవితంలో పొరపాటు ద్వారా ఏమండి దుష్ప్రవర్తన అనే తలంపుతో ప్రవర్తనతో విత్తితే ఇతరుల నుంచి కూడా అదే మనం కోసుంటాం. ఉదాహరణ అండి, చాలా సింపుల్, మనం అర్థం చేసుకోవచ్చు. మన పిల్లలు మన ముందర ఉంటారా, మనం ఆ ఇంటి యజమానురాల్ని గద్దించినట్లు మనం చూసామనుకోండి, సులకనగా మాట్లాడటం కానీ, ఏం చేసావు నువ్వు అది ఇది అని వాళ్ళు కొంచెం తక్కువ చేసినట్టు మనం మాట్లాడామనుకో, మన పిల్లలే వాళ్ళ తల్లిని ఏమన్నా మాట్లాడతారండి? మీ పిల్లలే మీ తల్లిని వాళ్ళ తల్లిని ఏమని మాట్లాడతారు? ఊరుకో అని గద్దిస్తారు, బెదిరిస్తారు, మాట్లాడతారు. ఎందుకంటే నువ్వు లెక్క లేకుండా వాళ్ళని మాట్లాడవు కనుక వాళ్ళు నువ్వు లెక్క లేకుండా మాట్లాడతారు. నీవు గౌరవిస్తూ మీ భార్యని గౌరవిస్తూ నువ్వు మాట్లాడితే వాళ్ళు కూడా నా తల్లి అని నీ పిల్లలు నీ భార్యను గౌరవిస్తూ మాట్లాడతారు. ఇది సహజం, మనం చూస్తూ ఉంటాం కదా. అయితే ప్రభు విషయంలో దయ, యథార్థత, సద్బోధం కలిగి ఉండటం ఇవన్నీ ఆశీర్వాదానికి ప్రారంభం, కుటుంబ ఐక్యతలో అభివృద్ధి కలుగు చేస్తాయట. మరి నీ జీవితంలో కూడా దేవుడు దయగానే ఉన్నాడు, యథార్థంగానే ఉన్నాడు, సద్బోధం కలిగి ఉన్నాడు. నీవు కూడా అలా కలిగి ఉండి అట్టి కృపను అనుభవించాలని దేవుని ఉద్దేశం. ఆలోచించు, ప్రార్థించు, పొరపాటు ఉంటే సరి చేసుకుని ప్రభువునందు కృప పొందుదువుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. యథార్థవంతులు యథార్థంగాను నాయన దయగలిగిన వారి పట్ల దయ చూపిస్తాను, సమాధానంగా ఉన్న వారికి సమాధానం పంపుతానని మీరు సెలవిస్తున్నారు. లేని వారికి కూడా సమాధానం కలుగు చేసి దీవించమని మేలులతో నడిపిస్తూ ఈ లోకానికి నీకు దగ్గరగా, ఈ లోకానికి దూరంగా బ్రతుకు భాగ్యం దయచేసి మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.